ఇక్కడ చూసుకుంటే మనకి క్రౌడ్ ఎంత రష్గా ఉందంటే అంత రష్గా ఉంది క్రౌడ్. చాలా అంటే చాలా రష్గా ఉంది. జనరల్గా మనం చూసుకుంటే మామూలుగానే క్రౌడ్ ఇక్కడ ఎక్కువ ఉంటుంది, కానీ ఈ ఈ లెవెన్ డేస్ క్రౌడ్ అయితే మనం చెప్పనవసరం లేదు. అందులో వీకెండ్ అయ్యేటప్పటికి ఇక్కడ జనాల క్రౌడ్ కూడా చాలా ఎక్కువగా ఉంది. అండ్ ఇక్కడ విఘ్నేశ్వరుడు కూడా సెవెంటీ ఇయర్స్ తర్వాత సెవెంటీ ఫీట్ అంట సెవెంటీ ఇయర్స్కి. సో అది నాకు తెలిసినంతలో ఈ తర్వాత మళ్ళీ హైట్ పెంచే అవకాశం ఉందా లేదంటే మళ్ళీ తగ్గించే అవకాశం ఉందా మనకైతే తెలియదు. కాకపోతే ఇది సెవెంటీ ఇయర్స్కి సెవెంటీ ఫీట్ అయితే పెట్టడం జరిగింది. ఇక్కడ చూసుకుంటే పోలీసులు కూడా కూడా కంట్రోల్ చేయలేకపోతున్నారు, అంత హెవీ క్రౌడ్ అయితే ఉంది. అండ్ అలాగే ప్రతి ఒక్కరు కూడా ఈ దర్శనం కోసం రెండు మూడు గంటల నుంచి దాదాపుగా వెయిట్ చేస్తూనే ఉన్నారు ఈ విఘ్నేశ్వరి యొక్క దర్శనం కోసం. సో మరి చూడాలి, చూడండి ప్రతి ఇక్కడ మీరు విజువల్స్ అయితే చూసుకుంటే, మరి మీరు ఇక్కడ విజువల్స్ చూసుకుంటే జనాలందరూ ఫోనులతో స్నాపులు తీసుకుంటూ వాళ్ళ యొక్క భక్తిని అయితే చాటుకుంటున్నారు ఇక్కడ.
ఆ! మెదక్, మెదక్.
మేము మెదక్ నుండి. మెదక్ నుంచి.
ఆ!
సో ఎన్ని ఇయర్స్ నుంచి వస్తున్నారు ఇక్కడికి?
ఆహ్, ఫైవ్ ఇయర్స్ నుంచి వస్తున్నాం.
ఫైవ్ ఇయర్స్ నుంచి కంటిన్యూస్గా.
ఆ!
సో ఎలా అనిపిస్తుంది ఇక్కడ ఖైరతాబాద్ ఇది?
చాలా సంతోషం అనిపిస్తుంది. బాగుంది.
సో ఎవ్రీ ఇయర్ మిస్ అవ్వకుండా ఫ్యామిలీతో వస్తారా ఫ్రెండ్స్తో వస్తారా?
ఆ! ఫ్రెండ్స్ కలిసి వచ్చేస్తున్నాను.
ఫ్రెండ్స్తో వస్తారు.
ఆ! ఫ్రెండ్స్‌తో వస్తాం.
సో మీరు అప్పటికి ఇప్పటికి డిఫరెన్స్ ఏం చూసారు?
ఏంటండి?
అప్పటికి ఇప్పటికి డిఫరెన్స్ ఏం చూసారు?
ఈ బానే ఉంది. హైటు ప్రతి సంవత్సరం పెంచుతా ఉన్నారు. భక్తి భక్తి శ్రద్ధలతో పూజలు బాగా జరుగుతా ఉంటాయి.
సో ఎన్ని ఎన్ని అవర్స్ నుంచి మీరు ఇక్కడ వెయిటింగ్?
ఇక్కడ వన్ అండ్ హాఫ్ అవర్ అవుతుంది.
Two hours.
వన్ అండ్ హాఫ్ అవర్ అయింది. సిక్స్ సిక్స్‌కి వచ్చినాం. సెవెన్ ఫిఫ్టీన్ అవుతుంది.
ఏమైనా ఇబ్బంది అనిపించిందా?
చాలా హెవీ రష్. కొన్ని ఏర్పాట్లు సరిగ్గా చేస్తే బాగుండేది. అక్కడ ఈ ఇటువంటి కా ఇటువంటి కొంచెం రెండు మూడు ఏర్పాటు చేస్తే బాగుండేది. ఈ మధ్యలో ప్లేస్ బాగుంది. మధ్యలో కూడా ఇట్లా లైన్ కోసం ఉంటే భక్తులకు ఇబ్బంది కలగకుండా ఉండేది కొంచెం. అదొకటి చేస్తే బాగుండేది.
Very good. So ఎన్ని ఇయర్స్ నుంచి వస్తున్నారు ఇక్కడికి?
yeah! ఆ! ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి వస్తున్నాం.
Five years నుంచి. సో ఎవ్రీ ఇయర్ క్రౌడ్ పెరిగిందా తగ్గిందా సార్?
బాగా పెరిగిందండి. Like thousands of people have increased. So better arrangement అవ్వాలి. At least they can make three four lines అని అది అనుకుంటున్నాం మేము ఇక్కడి నుంచి.
సో ఎన్ని అవర్స్ నుంచి వెయిట్ చేస్తున్నారు దర్శనానికి?
మేము ఆల్మోస్ట్ త్రీ ఫోర్ అవర్స్ అవుతుందండి.
నేను బాలనగర్ నుండి వస్తాను.
సో ఎన్ని అవర్స్ నుంచి వెయిట్ చేస్తున్నారు లైన్లో?
ఆల్మోస్ట్ ఫిఫ్టీ మినిట్స్ అయిపోయింది. చిన్నపిల్లల్ని వేసుకున్నా.
సో ఏమైనా ఇష్యూస్ ఫేస్ చేస్తున్నారు ఇక్కడ?
చాలా ఉన్నాయి అసలు. చిన్నపిల్లల పద్ధతే లేదు, క్యూ లేదు, పాడలేదు. ఇప్పుడు వదిలిపెడుతున్నారు ఆ మధ్యలో. మేము ఫార్టీ ఫైవ్ మినిట్స్ నుండి ఉన్నప్పుడు.
అబ్దుల్ గంజ్. సో ఎన్ని ఇయర్స్ నుంచి వస్తున్నారు ఇక్కడికి?
అఫ్జల్ వస్తున్నా ఒక twenty nine.
Twenty nine. So మీకు ఎలా అనిపించింది అప్పటికి ఇప్పటికి డిఫరెన్స్ చూసారా?
చాలా ఉంది.
ఏమైనా ఇబ్బందులు పడుతున్నారు చిన్నపిల్లల్ని తీసుకొచ్చి?
ఏ ఏం లేదు, ఇది కామన్, ఇది <laughs> ప్రతిసారి ఇట్లనే జనాభా లెక్కలు పెరుగుతుంటే <laughs> కామన్ ఇది.
సో ఎట్లా అనిపించింది ఈసారి?
ఈసారి బాగానే ఉందన్న, బాగానే.
సెవెంటీ ఇయర్స్, అదే సెవెంటీ ఇయర్స్కి డెబ్బై అడుగులు పెట్టారు కదా, సో ఎలా?
అవును, ఇయర్ ఇయర్కి వన్ వన్ ఫీట్ పెరుగుతుంది, ప్రతి ఇయర్కి వన్ వన్ ఫీట్ పెరుగుతూనే ఉంటుంది.
సో ఫ్యామిలీతో వస్తారా ఫ్రెండ్స్తో వస్తారా? ఫ్యామిలీతోనో ఫ్రెండ్స్తోనా మీరు?
ఫ్యామిలీతోనే వస్తున్నా, మా పాప <laughs> ఇబ్బంది అవుతుంది అది. ఓకే.
అన్న ఎక్కడి నుంచి వస్తున్నారు అన్న?
మేము ఉప్పల్.
ఉప్పల్ నుంచి వస్తున్నారు. సో ఎన్ని ఇయర్స్ నుంచి వస్తున్నారు?
మేము ఎవ్రీ ఇయర్స్ వస్తాం.
Every year. అంటే ఎలా అనిపిస్తుంది ఈ క్రౌడ్ అది?
ఎలా అయితే అంటే ఇది ఒక చరిత్ర, చాలా బాగా ఉంటుంది.
ఎ- ఎన్ని అవర్స్ నుంచి వెయిట్ చేస్తున్నారు లైన్లో?
మేము టూ అవర్స్ అయింది అన్న, మ్యాక్సిమం టూ అవర్స్ అయింది.
టూ అవర్స్ అయింది. సో ఫ్యామిలీతో వస్తారా ఎవ్రీ ఇయర్?
ఫ్యామిలీ మొత్తం ఫ్యామిలీ.
ఓకే. సో మరి లాస్ట్ ఇయర్కి ఇయర్కి డిఫరెన్స్ ఎలా చూసారా?
లాస్ట్ ఇయర్ ఇయర్కి చాలా బాగా పోయింది, ఇంకా డెవలప్ చాలా అయింది, పబ్లిక్ చాలా పెరిగిర్రు, ఎక్కడ నుంచి ఎక్కడి నుంచో పబ్లిక్ వస్తుర్రు.
ఏమైనా ఇబ్బందులు పడుతున్నారా?
ఇబ్బందులు ఏం లేదు కానీ లైన్ పిల్లలు ఉన్న వాళ్ళకే ఇబ్బంది అంతే, మిగతా అంతా ఏమి ఇబ్బంది లేదు. పిల్లలు ఉన్న వాళ్ళకి సపరేట్ పెట్టే ఉండే, చిన్న పిల్లలు ఉన్న వాళ్ళకి సపరేట్ పంపిస్తే బాగుంటుండే. ఓకే.
మేడం ఎక్కడి నుంచి వస్తున్నారు madam? Where are you from?
Uh, I am from Delhi.
So Delhi. So so అది how many years you are coming from here to darshan?
Here I am coming here for the first time.
This is first time. So how is your feeling about this?
Yeah, it's good, but <laughs> uh, the crowd actually, I think uh, there should have been like more proper separate lines for males and females. That I feel.
Okay.
There's like lot lot of crowd, na. So the this thing is not proper.
From how many hours you are waiting here?
It's been one hour. Huh.
So how is your feeling about seeing this Ganesh?
Feeling is good when you are seeing the finally the idol. So that feeling is definitely good.
E C I L నుంచి వస్తున్నాం.
So ఎన్ని ఇయర్స్ నుంచి వస్తున్నారు ఇక్కడికి?
ఆల్మోస్ట్ టూ త్రీ ఇయర్స్ నుంచి వస్తున్నాం. త్రీ ఇయర్స్ నుంచి వస్తున్నాం.
త్రీ ఇయర్స్ నుంచి వస్తున్నారు. సో ఎలా అనిపిస్తుంది చూస్తున్నారు కదా మీరు గణేష్?
బాగుంటుంది ఎవ్రీ టైం.
సో లాస్ట్ ఇయర్కి ఇయర్కి డిఫరెన్స్ ఏమైనా చూసారా?
వచ్చి దర్శనం చేసుకుంటే ఏ- ఏ- ఏదైనా కోరుకుంటే అవుతుంది అనమాట. అని గట్టిపది
గణపతి బప్ప మోర్యా,
ఆదా లడ్డు చోరియా.
ఆడా లడ్డు చోర్యా.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
సికింద్రాబాద్.
సికింద్రాబాద్. సో ఎన్ని ఇయర్స్ నుంచి వస్తున్నారు ఇక్కడికి?
హ్మ్. ఆహ్, దగ్గర దగ్గర బ ఇరవై ఏళ్ల నుంచి వస్తుంది.
ఇరవై ఏళ్ళ నుంచి.
హ్మ్.
సో అప్పటికి ఇప్పటికి డిఫరెన్స్ ఏమైనా చూసారా?
డిఫరెన్స్ ఏం లేదు గానీ మంచిగా భక్తులకు మంచి సౌకర్యార్థం బానే చేసిర్రు.
ఉమ్.
హ్మ్.
ఎన్ని అవర్స్ నుంచి ఇక్కడ ఉన్నారు లైన్లో?
ఆహ్, లైను టూ అవర్స్ అయితది.
టూ అవర్స్ అవుతుంది. ఏమైనా ఇబ్బందులు పడుతున్నారా మరి?
ఇబ్బందులు ఏం లేవు ఇగ జనాలు ఎక్కువ వస్తారు. అట్లా దాని నుంచి జర ఇబ్బంది ఇంకేం లేదు, బానే ఉంది. భగవంతుని.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
Hyderabad.
Hyderabad. So ఎన్ని ఇయర్స్ నుంచి వస్తున్నారు ఇక్కడికి దర్శనానికి?
Hindi.
How many years you're coming here for darshan?
Last twenty years.
Last twenty years. So how is your feeling about seeing this Ganesh?
Great.
Great. నుంచి వస్తున్నారు?
హైదరాబాదే.
హైదరాబాద్. సో ఎన్ని ఇయర్స్ నుంచి వస్తున్నారు ఇక్కడికి?
ఓ లాస్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి వస్తుంది.
ఎలా అనిపిస్తుంది అప్పటికి ఇప్పటికి ఏమైనా డిఫరెన్సెస్?
చాలా బాగుంది, చాలా బాగుంది.
సో ఈ ఇయర్ ఏంటి మరి క్రౌడ్ ఎక్కువ ఉందన్నారు?
ఫెసిలిటీస్ క్రౌడ్ చాలా ఎక్కువ ఉంది. క్రౌడే చాలా ఎక్కువ ఉంది, అదే ప్రాబ్లం. వీకెండ్స్ కదా.
ఇది సెవెంటీ ఇయర్స్కి ఇది seventy feet కదా.
Seventy feets okay.
So ఇది కదా ఈసారి విశిష్టత మరి.
అంతే,
సో మరి నెక్స్ట్ ఇయర్ మరి పెంచే అవకాశం ఉంటుంది అంటారా లేకపోతే?
తగ్గిస్తేనే బాగుంటుంది.
అవునా?
అంతే.
సరే.
Hindi, where are you from?
Bihar.
Bihar.
Yeah.
So from how many years you are coming?
How many?
How many years you are coming from?
First time.
First time. So how is your feeling about this?
Yes.
In super.
Super.
So from how many hours you are waiting for uh, in the line?
Yes.
How many hours you are waiting in the line for darshan?
Please repeat. Waiting uh, approximate uh, two hours.
Two hours.
Two hours.
So is there any difficulties facing here for darshan?
No, not difficulty. Mostly all in all where any of India same problem na crowded, crowded. So no problem.
So finally you are seeing the idol. So what's your feeling?
Very nice. In first time in my life, uh, I see very longest uh, Ganesh Maharaj. Yes. Yeah, इधर देखो, इधर.
అన్న, ఎక్కడి నుంచి వస్తున్నారు?
कौन सा चैनल आएगा?
అల్వాల్ అల్వాల్.
అల్వాల్. సో ఎన్ని ఇయర్స్ నుంచి వస్తున్నారు అన్న ఇక్కడికి?
మేము ఇప్పుడు ఫైవ్ ఇయర్స్ నుంచి వస్తుంది.
ఫైవ్ ఇయర్స్ నుంచి. సో ఎలా అనిపిస్తుంది అప్పటికి ఇప్పటికి ఏమైనా చేంజెస్ చూసారు?
మంచిగా అనిపిస్తుంది ఇక్కడ వస్తే.
అప్పటికి ఇప్పటికి ఏమైనా చేంజెస్ ఏమైనా చూసారా?
కొద్దిగా చేంజ్ ఉన్నది, కొద్దిగా మంచిగా రూల్స్ మంచిగా లైన్ గిట్లా కండిషన్ మంచిగా పెట్టారు, మంచిగా ఉన్నది ఇప్పుడు.
సో ఈసారి క్రౌడ్ ఎక్కువ ఉన్నారంటారా మరి?
ఈసారి ఎక్కువ ఉన్నది, బాగానే ఉంది, ఎక్కువ చాలా ఉన్నది క్రౌడ్ చాలా.
ఓకే. అమ్మ, ఎక్కడి నుంచి వస్తున్నారమ్మా?
అల్వాలకెళ్ళి.
అల్వాల. సో ఎన్ని ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు ఇక్కడికి?
మాది కామారెడ్డి బిడ్డ.
అవునా?
అవు.
ఎన్ని ఎన్ని ఏళ్ళ నుంచి వస్తున్నారు ఇక్కడికి?
ఓ ఎప్పుడు వచ్చినట్టు ఇప్పుడు వస్తున్నా.
అవునా? ఎలా అనిపిస్తుంది? చూసారు కదా విఘ్నేశ్వరుని, గణపతిని చూసారు కదా, ఎలా అనిపిస్తుంది?
మంచిగా ఉంది.
నేను ఉప్పల్ నుంచి వస్తున్నాను.
ఎన్ని ఇయర్స్ నుంచి వస్తున్నారు ఇక్కడికి?
ఆ, నేనైతే ఇదే ఫస్ట్ టైం రావడం. హైదరాబాద్లో ఉన్నా సరే ఇంతకుముందు పాసిబుల్ అవ్వలేదు నాకు, ఇదే ఫస్ట్ టైం. చాలా crowd.
ఎక్స్పీరియన్స్ ఎలా అనిపిస్తుంది?
It's nice experience actually, but crowd ఇంకా చాలా ఎక్కువ ఉంది వాళ్ళ అయితే. మేబీ లాస్ట్ వీకెండ్ కదా, సో మేబీ అందువల్ల క్రౌడ్ ఎక్కువ ఉంది.
వీకెండ్ కదా. ఎన్ని అవర్స్ నుంచి వెయిట్ చేస్తున్నారు?
నేను ఆల్మోస్ట్ టూ అవర్స్ అయింది క్యూలో ఎంటర్ అయ్యి నేను.
ఏమైనా డిఫికల్టీస్ ఫేస్ చేశారా లైన్లో?
సో డిఫికల్టీస్ అంటే ఈ అరేంజ్మెంట్స్ అవి ఇంకా బెటర్గా చేస్తే బె- ఇంకొంచెం బెటర్గా ఉంటే బాగుండు అనిపించింది. Because ఇది ఈ విఐపీకి బాగా ఎక్కువ పెట్టారు జనరల్ పబ్లిక్ అంటే.
so final
సో విఐపీకి కొంచెం తగ్గించి జనరల్ పబ్లిక్కి కొంచెం ఎక్కువ కన్వీనియంట్గా చేస్తే బాగుండు అనిపించింది.
ఫస్ట్ ఆఫ్ ఆల్ లైన్ కదిలిపించట్లేదు అన్న వీళ్ళు.
ఎన్ని నుంచి వస్తున్నారు అన్న?
మేము కూడా సేమ్ రామంతపూర్ నుంచి వస్తున్నాం. దూరం ఎక్కడ పడితే అక్కడ దూరిపోతున్నాం, కానీ జరిగే జాగ కూడా ఇస్తలేరు అక్కడ. మరీ దారుణంగా ఉంది ఆ మధ్యలో అయితే.
ఎన్ని అవర్స్ నుంచి వెయిట్ చేస్తున్నారు మరి?
టూ అండ్ హాఫ్ అవర్స్ అవుతుంది వచ్చి కూడా.
సో ఫైనల్ ఎన్ని ఇయర్స్ నుంచి వస్తున్నారు ఇక్కడికి?
నేను ఎవ్రీ ఇయర్ వస్తాను, ఎవ్రీ ఇయర్ వస్తాను.
ఎవ్రీ ఇయర్ వస్తారు దాదాపు ఒక
కానీ లాస్ట్ ఇయర్ కన్నా ఈ ఇయరే ఎక్కువ ఉంది.
బాలేదు.
ఈ ఇయరే బాగాలేదు,
ప్రతిసారి లైనింగ్ బాగుండేది కానీ ఫస్ట్ టైం బాగాలేదు లైనింగ్.
ఈ ఇయర్ బాగాలేదు, అస్సలు బాగాలేదు.
ఎందుకని అంటారు?
ప్రతిసారి అలా వచ్చి ఇలా ఎగ్జిట్ ఇచ్చేవారు. ఇప్పుడు ఎగ్జి అలా ఎగ్జిట్ తెలియట్లేదు, ఎంటర్ తెలియదు.
ఇప్పుడు ఇక్కడ అక్కడ టూ వే రోడ్డు కూడా రెండు సపరేట్గా మధ్యలో బార్గేట్లు పెట్టకుండా వచ్చేటోళ్ళు పోయేటోళ్ళు రెండు ఒకటే దావ అవుతుంది. ఎట్లా పోతారు మనుషులు?
Where are you from?
I am from Haryana.
Haryana. So how many years you're coming here?
First time.
First time. So how is your feeling?
Uh, feeling is And uh, it's nice. It's nice to see Ganesha.
Okay. So how many hours you are waiting here for?
It's been uh, two hours, I think.
Two hours. So finally you are seeing the Ganesh.
Uh, yeah, feeling is good.
How is your feeling?
Hopefully, go, uh, hopefully Ganesha bless us.
ఎక్కడి నుంచి వస్తున్నారు అన్న?
మేము అల్వాల్ నుంచి వచ్చినాం.
అల్వాల్ నుంచి. సో ఎన్ని ఇయర్స్ నుంచి వస్తున్నారు ఇక్కడికి?
ఓ ఫైవ్ ఇయర్స్ నుంచి వస్తాం.
ఫైవ్ ఇయర్స్ నుంచి. ఫ్యామిలీతో వస్తారా?
ఫ్యామిలీతో వస్తాం.
సో ఎలా అనిపిస్తుంది?
బాగానే ఉంది.
సో లాస్ట్ ఇయర్కి ఇయర్కి ఏమైనా డిఫరెన్స్ ఉందా?
డిఫరెన్స్ అంటే
క్రౌడ్ ఇంతమంది ఉంటారని ఎక్స్పెక్ట్ చేశారా అసలు?
చేయలేదు.
నుంచి వస్తారు?
ఉప్పల్.
ఉప్పల్ నుంచి. సో ఎన్ని ఇయర్స్ నుంచి వస్తున్నారు ఇక్కడికి?
ఇదే ఫస్ట్ టైం వచ్చి.
First time. So ఎలా అనిపిస్తుంది గణేష్ చూస్తే?
Is good only.
అంటే ఎన్ని అవర్స్ నుంచి వెయిట్ చేస్తున్నారు ఇక్కడ?
ఆల్మోస్ట్ సెవెన్కి స్టార్ట్ అయినాం అక్కడ. Almost one and half hour, one and half fifty minutes ఇట్లా పెట్టింది.
సో మీకు వికారాబాద్ ఇది ఐడియా ఉందా మీకు?
ఖైరతాబాద్, ఖైరతాబాద్ ఐడియా ఉంది.
ఎన్ని ఇయర్స్ నుంచి? సో సెవెంటీ ఇయర్స్కి ఇది సెవెంటీ ఫీట్ కదా. so next year మరి పెంచే అవకాశాలు ఉన్నాయంటారా లేకపోతే?
Yes yes పెంచే అవకాశాలు ఉంటుంది కదా.
పెంచితే బాగుంటుందా లేకపోతే తగ్గిస్తే బాగుంటుందా అంటారా?
మేబీ పెంచితేనే ఇదిగా ఉంటుంది కదా. తర్వాత ఈ ప్రీవియస్లీ చెప్పినట్టు ఎయిటీ ఫీట్స్ తర్వాత తగ్గిస్తా, ఒక్కొక్క అడుగు తగ్గిస్తా అని చెప్పేసి అన్నారు. మరి ఎంతవరకు ఏంటనేది తెలియదు కదా.
సో ఫైనల్గా మీరు చూసారు గణపతిని.
అవును, is look and happy for that.
Oh.
అలాగే అనుకుంటూ ముందుకెళ్ళిపోవాలండి, ఆగకూడదు, ముందుకెళ్ళాలి. ఆ జోష్తో ముందుకెళ్ళిపోవాలి, అదే జోష్తో ముందుకెళ్ళిపోవాలి. ఆ, ఇక్కడ వారి కుటుంబ సభ్యులు పది రూపాయలు సమర్పిస్తున్నారు. చిన్నపిల్లలు జాగ్రత్త అండి, చిన్నపిల్లలు జాగ్రత్త, ముందుకెళ్ళండి. అలేఖ్య అవినాష్ వారి కుటుంబ సభ్యులు వంద రూపాయలు సమర్పి.